జై శ్రీమన్నారాయణ. కౌసల్యాదేవి రామచంద్రుడికి అన్ని విధాలుగా దీవెనలు ఇస్తూ రక్ష పెడుతోంది. కౌసల్యాదేవి పొంగి పొంగి వస్తున్నటువంటి దుఃఖాన్ని లోపలే అణుచుకుంటూ పైకి ఏడవకూడదు అనేటటువంటి భావనతో పైపైన నవ్వు ముఖముతోనే తొత్తరపాటు మాటలు మాట్లాడుతోంది రాముడితోని. దగ్గరగా తీసుకుంది రాముణ్ణి. ఆనమ్య మూర్ధ్ని చ ఆఘ్రాయ పరిష్వజ్య యశస్విని. రాముణ్ణి దగ్గరగా తీసుకొని రాముడి శిరస్సును వంచి ప్రేమతో చల్లని చేతులతో శిరస్సు మీద చేతులు పెట్టి తర్వాత మనసారా శిరస్సు మీద ముద్దు పెట్టి రాముడిని కౌగిలించుకొని, నాయనా రామా, గచ్చ రామ యథాసుఖం, నువ్వు క్షేమంగా వెళ్ళిరా, సుఖంగా వెళ్ళిరా రామా, విజయవంతముగా తిరిగిరా, ఆరోగ్యం, నీ ఆరోగ్యం జాగ్రత్త నాయనా, సర్వసిద్ధార్థం రామా, సకల కార్యాలు సాధించుకొనిరా, మళ్ళీ వచ్చి ఈ రాజ్యాన్ని నువ్వు స్వీకరించాలి. రామా, ఎప్పుడొస్తావో అప్పుడప్పుడే ఉదయిస్తున్నటువంటి పూర్ణచంద్రుడిలాగా ఉండేటటువంటి నిన్ను నేను ఎప్పుడు చూస్తానో అట్లా చూడాలి అనేటటువంటి ఆశతో బ్రతుకుతా. అలా చూస్తే తప్ప మళ్ళీ నిన్ను పద్నాలుగు సంవత్సరాల తర్వాత పూర్ణచంద్రముఖబింబము లాంటి నీ దివ్యముఖారవిందాన్ని చూస్తే తప్ప నాకు సంతోషము కలగదు. రామా, నువ్వు మళ్ళీ రావాలి, సింహాసనాన్ని స్వీకరించాలి, రాజుగా అన్ని రకాలైనటువంటి రాజ్య సుఖాలని అనుభవించాలి. రామా, నా కోడలు సీతకు కావలసినటువంటి అందమైనటువంటి వస్త్రాలు ఆభరణాలు అన్నీ సమకూర్చాలి.
ఓ రామా, ఇదిగో మొదలు పెడతా ఇక నా దేవతారాధన. పరమశివుడిని పూజిస్తా, దేవతలని పూజిస్తా, మహర్షులని పూజిస్తా. నా పూజలు అందుకున్నటువంటి వీరంతా కూడా నీకు అన్ని విధాలుగా రక్షణ కలిగిస్తారు అడవిలో, అరణ్యవాసములో అని ఆ అమ్మ కౌసల్యాదేవి ఒక అద్భుతమైనటువంటి రక్ష పెడుతోంది రామచంద్రుడికి.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీకృష్ణ.
శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.